Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నష్టం ఏమి ఉండదు కదా, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు కానీ సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉంటున్నారు. ఒక వీడియోని చూసే వాళ్ళల్లో కూడా సబ్స్క్రైబర్ కన్నా నా అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ ఉంటున్నారు. సో సబ్స్క్రైబ్ చేసేయండి. మనము ఈరోజు దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే ఫో ఫోన్ల గురించి ఫ్రెండ్స్. ఫోన్లు ఇప్పుడు చిన్న పిల్లలకి అన్నం తినకపోయినా గోల చేసినా ప్రతి దానికి ఫోన్ ఇస్తానే ఉంటున్నారు కదా. నిన్న ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో మీటింగ్ జరిగింది. ఆయన వచ్చేసి అబ్దుల్ కలాం గారి ఫౌండేషన్ తరపున వచ్చాడు. వాళ్ళు ఏపీ తెలంగాణలో ప్రతి చోట పిల్లలకి ఫోన్ ఇవ్వడం వల్ల నష్టం ఏంటి అనే టాపిక్ మీద అవేర్నెస్ తీసుకురావడానికి అంటే ఆ ఏపీ తెలంగాణ మొత్తం తిరుగుతున్నారంట. చిన్నపిల్లల పేరెంట్స్ అంటే ఇంకా ఉండేది అంగన్వాడీ సెంటర్లోనే కాబట్టి అంగన్వాడీ సెంటర్కే వస్తున్నారు ఎక్కువగా, ఇంకా బయటకి వెళ్ళటం లేదు, ఓన్లీ అంగన్వాడీ సెంటర్కే వస్తున్నారు. ఆయన చెప్పేది బాగా ఇంట్రెస్ట్గా వినాలనిపించింది, బాగా చెప్పాడు. వినాలనే ఇంట్రెస్ట్ బాగుంది, వినాలని బాగా ఇంట్రెస్ట్గా ఉంది. ఫస్ట్ ప్రతి ఒక్కరికి అలానే ఉంది. ఆయన ఏదైనా కోచింగ్ చేసినా కానీ చెప్పడం ఏది బాగా యాక్టివ్గా ఉన్నారు. ఆయన ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ ఏం చెప్పాడంటే, ఒక అమ్మాయికి టూ ఇయర్స్ పాప, ఆ పాపకి టూ ఇయర్స్ ఉన్నప్పుడు ఫోన్ ఇవ్వడం అలవాటు అయ్యింది. వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకొని ఫోన్ చూడడం అలవాటయింది. అలాగా ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి ఆ అమ్మాయికి కంటి చూపు అనేది మసగ్గా కనిపిస్తుంది, బాగా క్లియర్గా కనిపించకుండా విజను మసగ్గా కనిపిస్తుందంట. ఆ అమ్మాయిని చూపించారు. చూపిస్తే అమ్మాయి కంటికి సర్జరీ చేశారు. ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిందంట సర్జరీకి. ఒక్క కన్ను సర్జరీకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అయింది. ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్తో చేపించిన తర్వాత కూడా కన్ను అనేది మసగ్గానే కనిపిస్తుంది, బాగా క్లియర్గా లేదు విజను. ఇంకా తర్వాత మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఇంకో త్రీ ఇయర్స్ తర్వాతే ఏమైనా చేయగలము అని చెప్పారంట. మళ్ళీ సర్జరీ చేయాల్సిందా కానీ త్రీ ఇయర్స్ తర్వాతనే అంట. అలాగ చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళకున్న ఇంటిని కూడా అమ్మేసి అమ్మాయికి సర్జరీ చేయించారంట. ఇంకా వాళ్ళు ఉండడానికి ఇల్లు అలాంటిది ఏమి లేకుండా ఒక చిన్న ఇంటిని రెంట్కి తీసుకొని ఉంటుంటే వాళ్ళ ఆయన ఏదో ఒక పనికి వెళ్ళేసి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు పార్సిల్ తెస్తే ఆ పార్సిల్తోనే వాళ్ళ ఫుడ్ అనేది, ఇంకా లేకపోతే లేదంట. ఇంకా వాళ్ళకి తెలిసి, అంటే సార్ వాళ్ళకి తెలిసి వాళ్ళకి కొంత మనీ ఇవ్వాలని చెప్పేసి వెళ్తే ఆవిడ మనీ వద్దు, మా ఆయన తీసుకొచ్చినప్పుడే తింటాము అని చెప్పేసి ఎంత చెప్పినా తీసుకోలేదంట. టెన్ థౌజండ్ ఇవ్వబోయారంట, తీసుకోలేదంట. అంటే పాపకి ఏమన్నా తీసుకోమని చెప్పేసి వాళ్ళు తిన్న తిన వాళ్ళ అవసరాలకి వాడుకోకపోయినా పాప అవసరాలకి కొంచెం హెల్తీగా ఉండాలి కదా. ఫోర్ ఇయర్స్ పాప అంటే కొంచెం హెల్తీగానే ఉండాలి బాగా, అది ఆడుకున్న వయసు కాబట్టి హెల్తీగానే ఉండాలి. ఫోర్ ఇయర్స్కి అలాగ సర్జరీ ఒక సర్జరీ జరిగి అమ్మాయి తిని తినక అలాగుంటే పాప హెల్త్ పాడవుతుంది అని చెప్పేసి మనీ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళు తీసుకోలేదంట. వాళ్ళ మమ్మీ తీసుకోకుండా మా పాపలాగా ఇంకొకరు కాకూడదని చెప్పేసి ఇప్పుడు ప్రతి పేరెంట్ ఇస్తానే ఉన్నారు పిల్లలకి ఫోను. ఫోను వాడని పిల్లలు అంటూ లేరు అసలుకి. ఇలాగ అవేర్నెస్ తీసుకురమ్మని చెప్పేసి చెప్పిందంట. అందరికీ తెలిసేలాగా చేయండి, మా పాపలాగా ఇంకా వేరే వాళ్ళ పిల్లలు కాకూడదు అని చెప్పేసి చెప్తే ఇంకా వాళ్ళు ఏపీ తెలంగాణలో ప్రతి అంగన్వాడీ సెంటర్కి తిరుగుతూ ఉన్నారు. నిన్న మా ఊరు వచ్చారు. ఇంకా వీడియోస్ చాలా చూపించారు ఆయన అయితే, ఒక ఫైవ్ ఏమో చూపించాడు. ఒక బాబు ఏమో నిద్రపోతానే నిద్రలో కూడా సెల్లు ప్లే చేస్తున్నట్టు, ప్రెస్ చేస్తున్నట్టు, నెంబర్స్ ప్రెస్ చేస్తున్నట్టు, గేమ్స్ ఆడుతున్నట్టు, ఇంకా అలాగా పైకి కిందకు ఊపుతా అలాగున్నాడు ఒక దానిలోనేమో. ఇంకో దానిలో అయితే ఇంకా దారుణం, కారులో వెళ్తూ ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ పెట్టిన ఫోన్ని మాట్లాడుతునేసరికి ఇంకా బ్రెయిన్ అంతా బయటకు వచ్చేసింది. ఆ వీడియో త్రీ టైమ్స్ చూపించాడు ఆయన. ఆ బ్రెయిన్ అంతా బయటకు వచ్చాక ఇంకా తలలో మనకి తలలో ఏముండదు, అంతా ఖాళీ ప్లేసేగా. లోపల ఉన్న బ్రెయిన్ అంతా బయటకు వచ్చేస్తే ఖాళీ ప్లేస్నే ఉండేది. ఆ ఖాళీ ప్లేస్ కూడా కనిపిస్తుంది ఆ వీడియోలో. అసలుకి ఒక్కసారి చూసేసరికి చూడలేకపోయాను నేనైతే. ఆయన త్రీ టైమ్స్ చూపించాడంట. ఫస్ట్ టైమే మనం చూడలేకపోయాం, ఆయన త్రీ టైమ్స్ చూపిస్తే ఏమి చూస్తాం అసలుకి, ఫస్ట్ టైమే కష్టంగా ఉంటే ఇంకా మేమైతే చూడలేదు. ఆయన అడిగాడు తర్వాత, నేను ఈ వీడియో ఎన్నిసార్లు చూపించాను అని అడిగాడు. ఇంకా కొంతమంది రెండుసార్లు అని చెప్పాడు, కానీ ఆయన త్రీ టైమ్స్ చూపించాడంట. ఈ వీడియోని ఇన్నిసార్లు ఎందుకు చూపించానో తెలుసా, మీరు ఇంటికి వెళ్ళాక మీ పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు మీకు ఇలా జరిగిద్ది అని చెప్పేసి గుర్తుకు రావాలి, అందుకే త్రీ టైమ్స్ చూపించాను అని చెప్పాడు. అసలు అదైతే మరీ భయంకరంగా ఉంది. ఇంకొక అబ్బాయి ఏమో ఫోన్లో గేమ్స్ ఆడినట్లు గేమ్స్ ఆడుతూ ఉంటాడు, ఇంకా అదే బాగా ఇదైపోయి చివరికి చనిపోతాడు. ఆ వీడియో కూడా చూపించాడు. ఇదంతా మనకి రేడియేషన్ వల్ల జరిగిద్ది అనమాట. మనం ఫోన్ ఎక్కువగా వాడడం వల్ల బ్రెయిన్లో రక్తనాళాలు ఉంటాయి కదా, ఆ రక్తనాళాల వాటరు అదంతా రేడియేషన్ వల్ల పోయేసి రేడియేషన్ వల్ల పోయి ఇంకా బ్లడ్ అంతా గడ్డ కట్టిద్ది అనమాట. ఇంకా అప్పుడు మన బ్రెయిన్లో ఆర్గాన్స్ అన్నీ పాడైపోతాయి. మన బాడీలో ఆర్గాన్స్ అన్నీ పాడైపోవడానికి మెయిన్ రీజను ఇవి రేడియేషన్ అన్నమాట. ఆ రేడియేషన్ అనేది చాలా ప్రమాదకరము. ఇప్పుడు మనం ఫోను ఒక టెన్ మినిట్స్ మాట్లాడామంటే చెవి దగ్గర ఇలా పెట్టుకొని మాట్లాడితే చెమటలాగా నీరు వస్తుంది కదా, కానీ అది మనం చెమట అనుకుంటాం కానీ చెమట కాదంట. ఆ రక్తనాళాల్లోని వా బ్లడ్లోని వాటరు అలాగా ఆవిరి రూపంలో బయటకు వచ్చిద్దంట. మనకి అలాగ బయటకు రావడం వల్ల బ్లడ్ అంతా గడ్డ కట్టిద్దంట. మనం ఎక్కువగా వాడే కొద్ది గడ్డ కట్టేసి ఆర్గాన్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అలాగే చెప్పాడు ఆయన. ఇంకా అలాగే ఇంకా రేడియేషన్ అనేది ఇంకా తర్వాత అదేమైందంటే మనం ఫస్ట్ ఇలా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటామా, ఫస్ట్ రక్తనాళంలో నీరు ఆవిరైపోయిద్ది. ఆవిరైపోయిన తర్వాత ఇంకా బ్లడ్ గడ్డ కట్టిద్ది. గడ్డ కట్టిన తర్వాత ఇంకా ఒక్కొక్క ఆర్గాన్ పాడవడం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ జరగదు కాబట్టి గడ్డ కట్టి బ్లడ్ గడ్డ కట్టినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ జరగడం కష్టంగా ఉండిద్ది కాబట్టి ఒక్కొక్క ఆర్గాన్ పాడవుతూ వచ్చిద్ది. చివరికి మనిషి ప్రమా మనిషి ప్రాణానికే ప్రమాదకరం రేడియేషన్ అనేది చెప్పుకొచ్చాడు. ఇంకా తర్వాత ఆయన అబ్దుల్ కలాం గారి ఫౌండేషన్ తరపున ఇది రేడియేషన్ది ఒకటి ఇచ్చారు. దీనిలో ఒకటి ఉండిద్ది, అంటే అది దీనిలో ఉండదు, ఆయన ఇచ్చాడనమాట. ఒక్కోటి హండ్రెడ్ రూపీస్ అంట, బయట ఏమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇదిగో కనిపిస్తుంది కదా, ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. వీళ్ళైతే ఇది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. ఇది ఫోన్కి బ్యాక్ సైడ్న ఇది స్టిక్కర్ అనమాట. ఇది స్టిక్కరు. ఈ స్టిక్కర్ తీసి ఇలాగ అంటిస్తాము. ఈ బ్లాక్ది పైకి కనిపించింది మనకి. మనం ఫోన్ వాడే కొద్దీ ఈ బ్లాక్ది కాస్త ఇటు పక్కన్న వైట్ లాగా అయ్యిద్ది. వైట్ లాగా అయినప్పుడు ఇంక మన ఫోన్కి ఈ రేడియేషన్ తగ్గించే కెపాసిటీ దీనికి ఉండదన్నమాట. దీని పీరియడ్ అయిపోయింది, వ్యాలిడిటీ డేటు అయిపోయిందని ఇంకా అలాగ చెప్పాడు ఆయన. ఇంటికి వచ్చేసి ఫైవ్ ఇస్తారంట. ఫైవ్ తర్వాత ఎక్స్ట్రాగా కొంటే ఫైవ్ హండ్రెడ్ ఏనంట మళ్ళీ వాళ్ళ దగ్గర కూడా. ఇవి బయట కూడా అమ్ముతున్నారు ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్. కానీ కొంతమంది దీని మీద సెవెన్ హండ్రెడ్ది స్టిక్కర్ అంటించి సెవెన్ హండ్రెడ్ అని కూడా అమ్ముతున్నారు అని చెప్పేసి చెప్పాడు. నేనైతే తీసుకున్నాను, ఇవి వంద రూపాయలే కదా అని చెప్పేసి తీసుకున్నాను. అంటించాలి ఫోన్కి, మంచిదే కావచ్చు. అక్కడ ఆయన సార్ వాడుతున్నాడు, అంగన్వాడీ సూపర్వైజర్ ఉంటారు కదా, ఆ మేడం గారు కూడా తీసుకున్నారు. ఇక్కడ అంగన్వాడీ టీచర్ తీసుకుంది, చాలామంది తీసుకున్నారు. చాలా వరకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు తీసుకున్నారు అట్టుకుంది.
సో ఇది వాడడం బెస్టే అనిపించింది. దీనివల్ల రేడియేషన్ అనేది మామూలుగా మనం ఫోన్ వాడేటప్పుడు రేడియేషన్ అనేది ఫిఫ్టీ ఉండాలంట. అంటే ఫిఫ్టీ కన్నా తక్కువ ఉండొచ్చు కానీ ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఉండకూడదంట. మనం ఫోన్ వాడేటప్పుడు టూ హండ్రెడ్ ప్లస్ ఉండిద్ది, ఇది పెడితే తక్కువ ఉండిద్దంట, తక్కువ రిసీవ్ చేసుకునే. దీంట్లో ఏవో తరంగ విద్యుత్ అయస్కాంత తరంగాలు ఏవో సంథింగ్ అలాగా ఉంటాయి, అందువలన రేడియేషన్ అనేది తక్కువగా వచ్చిద్ది అని చెప్పాడు ఆయన. అదంతా అయిపోయినప్పుడు ఇదిగో పేరు ఉంది, యాంటీ రేడియేషన్ చిప్ అని చెప్పేసి దీని మీద పేరుంది. అది విద్యుత్ అయస్కాంత తరంగాలు అయి ఉండిద్ది అనుకుంటున్నాను నేను, అదే తరంగాలనే చెప్పాడు ఆయన. అందువలన ఇది కొంచెం రేడియేషన్ని తక్కువగా రిసీవ్ చేసుకోవచ్చు మేబీ, అంతే అయి ఉండిద్ది. పిల్లలకి ఫోన్ ఇవ్వడం మాత్రం చాలా ప్రమాదకరం. ఎవరు ఫోన్లు మాత్రం ఇవ్వకండి. ఇచ్చినా కానీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్. మా గీతుకి రిషికి అయితే నేను అది ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడే వీడియో చూపించాను. ఆ బ్రెయిన్ అంతా బయటకు వచ్చింది కదా, ఆ వీడియో నాకే చూడడానికి భయంకరంగా ఉంది. కానీ రిషి పెట్టించుకొని త్రీ ఫోర్ టైమ్స్ చూసింది. చూసి మమ్మీ మనం ఫోన్ చేస్తే ఇలాగొచ్చిద్దా అని చెప్పి, అంతా బయటకు వచ్చిద్దా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా నాకే భయంగా అనిపించింది. ఆ అమ్మాయి ఎలా చూసిందో అంతసేపు నాకు అర్థం కాలేదు. అసలు చూడకూడదమ్మా భయం వేస్తుందంటే, నాకు భయం లేదు మమ్మీ నేను ఒక్కసారి చూస్తానని చెప్పేసి చూసింది. ఒక టూ త్రీ టైమ్స్ బాగా అబ్జర్వ్ చేస్తే చూసింది. చూసాక అదంతా ఖాళీగా కనిపించడం అది కనిపించేసరికి ఇంకా ఆ అమ్మాయికి కూడా భయం వేసింది. ఇంకా రాత్రి నుంచి బాగా చెప్పిన మాట వింటుంది. టీవీ కూడా కొంచెంసేపు పెట్టుకున్నా కానీ వాళ్ళ అక్క చూడాలని పెట్టుకునిద్దా వెళ్ళి ఆపేస్తుంది, అక్క టీవీ చూడకూడదు అని చెప్పేసి. ఇంకా ఫోన్ కూడా అంతే, కొంచెంసేపు ఏదన్నా ఒకటి చూసిస్తాను అని చెప్తుంది. ఆ ఒక్కటి చూసేసి ఇంక రిటర్న్ తెచ్చి ఇచ్చేస్తుంది. ఉదయాన్నే కూడా లేచాక ఇంకెందుకో ఫోన్ ఆ వీడియోలు చూస్తుంటే తీసుకుంది. మమ్మీ నేను ఇది ఒక్కటే చూసిస్తానని చెప్పింది, అదొక్కటే చూసి ఇచ్చింది. ఆ ఒక్కదాన్ని కూడా తగ్గించాలి, ఇంకా ఫోన్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయాలి. గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి, కొంచెంసేపు రాసుకోవడం, కొంచెంసేపు గేమ్స్. పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలతో స్పెండ్ చేస్తే వాళ్ళు కొంచెము బాగా కొంచెం తగ్గించవచ్చు ఫోన్ వాడడం అనేది. పేరెంట్స్ కొంచెంసేపు వాళ్ళతో స్పెండ్ చేయడము, ప్లస్ కొంచెంసేపు ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళి ఆడుకోవడం, కొంచెంసేపు వర్క్ హోంవర్క్ ఉండిద్ది కదా హోంవర్క్ చేసుకోవడం, తర్వాత వాళ్ళ ఇండివిజువల్ పనులు చేసుకోవడం వల్ల కొంచెం ఫోన్ని అవాయిడ్ చేయొచ్చు.
మనం వాళ్ళ ముందు ఫోన్ తీయకుండా ఉంటే పిల్లలు కూడా ఫోన్ అడగరు చాలా వరకు. ఫస్ట్ పేరెంట్స్నే ఫోన్లు నొక్కుతూ ఉంటున్నారు, ఇంక తర్వాత పిల్లలు వచ్చి అడగకుండా ఎలాగుంటారు. అందుకని చెప్పి ఫస్ట్ పేరెంట్స్ చేంజ్ అవ్వాలి, పిల్లల కన్నా ముందు పేరెంట్సే చేంజ్ అవ్వాలని అనుకుంటా నేనైతే. మనల్ని చూసే వాళ్ళు ఫాలో అయ్యేది, వాళ్ళకేం కొత్తగా నేర్చుకోరు, మనల్ నుంచే నేర్చుకుంటారు. కాబట్టి మనం చేంజ్ కావాలి ఫస్ట్. వాళ్ళని చేంజ్ చేయడం కన్నా ఫస్ట్ మనం చేంజ్ అవ్వాలి, అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అవుతారు. అది ఫ్రెండ్స్. సో ఎవరు దయచేసి ఫోన్లు అనేవి పిల్లలకి ఇవ్వద్దు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే ఇవ్వండి. మా ఇంట్లో అది ఫాలో అవుతున్నాము నిన్నటి నుంచి. మామూలుగా నేనైతే చాలా తక్కువ ఇస్తాను ఫోను. వాళ్ళ నాన్న వచ్చినప్పుడైతే ఇంకా గోల్ చేసి తీసుకుంటారు. నేనైతే ఫోన్ ఇవ్వను వాళ్ళకి. నేను ఎప్పుడు పడుకోబోయే ముందు కొంచెంసేపు అలా చూస్తున్నాను, ఇంకా అంతేను. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినాక యూట్యూబ్ కోసం వీడియోలు ఓపెన్ చేస్తున్నాను, ఇంకా అంతేను. సో అందుకని చెప్పేసి ఫోన్ మాత్రం ఫస్ట్ పేరెంట్స్ వాడడం తగ్గించాలి, తర్వాత పిల్లలకి చెప్పాలి. ఇంకా అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. దయచేసి పిల్లలకి మాత్రం ఫోన్లు ఇవ్వకండి, వాళ్ళది చిన్న చిన్న వయసే కాబట్టి ఇప్పుడు కానీ ఫోన్కి అడిక్ట్ అయ్యారనుకోండి, ఇంక తర్వాత మానేయడం చాలా కష్టమైంది. వాళ్ళ చదువు స్పాయిల్ అయ్యిద్ది, హెల్త్ స్పాయిల్ అయ్యిద్ది, ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ అనేదే చూపించరు. కనీసం తినేటప్పుడు కూడా మనం చెప్పేదాన్ని వినిపించుకోరు అసలు వాళ్ళు. అందుకని చెప్పేసి ఫోన్ని అవాయిడ్ చేయడం మంచిది. అన్నం తినేటప్పుడు మాత్రం ఫోన్ అసలుకి ఇవ్వకూడదు. ఇంకా అన్నం తింటుంటే ఇంకా అలానే తింటూ ఉంటారు. కొంతమంది అయితే ఆందం తింటారు, ఫోన్ ఉన్నసేపు తింటారు, ఫోన్ అలా పక్కకి తీయగానే నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు డాడీ అని చెప్తారు. అలా కాకుండా ఫస్ట్ ఫోన్లు టీవీలు ఇవ్వడం, ఫోన్ ఇవ్వడం, టీవీ పెట్టడము మానేసి వాళ్ళు తిన్న వరకు తిన్నాక కొంచెంసేపు టీవీ చూడమనో రాసుకోమనో ఏదో ఒకటి చెప్పడం బెస్ట్ పని. సో ఫోన్లు మాత్రం అవాయిడ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.